Junior N T R Koratala Siva the crazy combination. వీరిద్దరి కలయికలో జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ సినిమా వచ్చింది. మళ్ళీ ఎనిమిదేళ్ల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం దేవర. సక్సెస్ కాంబో కావడంతో ఆరేళ్ల తర్వాత తారక్ సోలో హీరోగా తెరపైకి కనిపించిన సినిమా కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక అభిమానులు అంతా ఆతృతగా ఎదురుచూశారు. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత కొరటాల శివ నుంచి వస్తున్న చిత్రం కావడంతో ఆయన కూడా కాస్త జాగ్రత్తగా హిట్ కొట్టాలనే కసితో పనిచేశారు. అయితే పాటలు, ట్రైలర్ అభిమానులతో పాటు ప్రేక్షకుల్ని ప్రతి ఒక్కరిని ఉర్రూతలూగించాయనే చెప్పాలి. ఇక దాంతో విడుదల ముందు రోజు విడుదల చేసిన ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అలాగే సినిమాపై కూడా అంచనాలు రెట్టింపయ్యాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మంచి రికార్డు స్థాయి కలెక్షన్లతో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక మొత్తంగా మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రం తీరంలో గల రత్నగిరి ప్రాంతంలో నాలుగు గ్రామాలు ఉంటాయి. బ్రిటిష్ కాలం నాటి చరిత్ర ఆ ఊరుకు ఉంటుంది. ఆ ప్రాంత వాసులు తమ జీవనం సాగించడం కోసం మురుగ కోసం సముద్ర మార్గంలో అక్రమంగా రవాణా జరిగే సరుకును కోస్ట్ గార్డులకు చిక్కకుండా మురుగకు అందజేయడం వారి పని. అలా వచ్చిన మొత్తంతో కుటుంబాన్ని పోషిస్తారు. ఆ నాలుగు గ్రామాల్లో ఒక గ్రామంలో నివసించే దేవరకు భయానికి భయం పుట్టించే వీరుడు సముద్ర మార్గం గుండా వచ్చిన ఆయుధాల వల్ల తమ ప్రాంతానికి చెందిన ఓ పిల్లాడి ప్రాణం పోతుందని తెలిసి ఇకపై మురుగ కోసం పని చేయకూడదని మరో మార్గంలో పని చూసుకుందామని చెప్తాడు. అందుకు భైరవ అంగీకరించాడు. దేవరను తప్పించి తన సంద్రాన్ని సాధించాలనుకుంటాడు. దాంతో ఇద్దరి మధ్య అంతర యుద్ధం మొదలవుతుంది. దేవర మాత్రం ఊరికి దూరంగా ఉంటూ సంద్రం ఎక్కాలంటే భయపడేలా చేస్తాడు. దేవర ప్రాణం తీయడానికి పన్నాగం పన్నాడు భైరవ. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది తెలియాలంటే ఈ ఒక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఈ యొక్క మూవీని నేషనల్ క్రష్ రష్మిక మందాన థియేటర్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే రష్మిక మందాన దేవరా మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన తను ఎలా స్పందిస్తుందా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.